హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode 80. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని తిరిగి లోపలికి వస్తుంటే అలివేలు చిన్ని వైపు చూసి చూడనట్లు చూస్తూ, ఏంటమ్మాయి మీ ఆయనని పంపించొస్తున్నావా? చిన్ని ఏమీ మాట్లాడలేదు. చూడు అమ్మడు, సంసారం అన్నాక పట్టు విడుపు ఉండాలి. చిన్న చిన్న గొడవలు వస్తాయి పోతాయి, అర్థమైందా? నిజమేదో తెలుసుకునే వరకు నిబ్బరంగా ఉండు, అంతేగాని
కాపురాన్ని వదులుకోవాలనుకోవడం తప్పు. వాడు నిజంగా తప్పు చేసి ఉంటే అప్పుడు నీ ఇష్టం. అప్పటి వరకు తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు అంటూ తల ఊపింది చిన్ని. ఏంటి నాతో మాట్లాడవా? తిట్టానని కోపమా? లేదు అమ్మమ్మగారు, నిజానికి నాకు మీలా చెప్పేవాళ్ళు ఒక్కరు కూడా లేరు. చాలా thanks అంటూ అలివేలుని హగ్ చేసుకుంది. పిచ్చి పిల్ల, ఎవరూ లేరు అంటావేంటి? నేనున్నాను కదా నవ్వింది బోసినోటితో. అలివేలు చిన్ని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ నవ్వుకోవడం చూసి ఆశ్చర్యంగా చూస్తోంది అమల. చిన్ని దాదాపు 2 వారాల నుంచి నవ్విందే లేదు. అత్తయ్య గారు, మీరు మామూలు వాళ్ళు కాదండి, ఉండాల్సిన వాళ్ళు. ఏదో కిటుకు ప్రయోగించారు మనవరాలు మీద అనుకుంది నవ్వుకుంటూ. చాలా రోజుల తర్వాత ఆకలి వేస్తున్నట్లు అనిపించింది చిన్నీకి. కానీ ముందు రోజు అమలతో చాలా రూడ్గా మాట్లాడడం వల్ల ఆకలి అత్తయ్య అని అడగలేక, సీతమ్మ ఏమైనా ఉందా తినడానికి అంది. ఏంటమ్మాయి గారు, ఆకలిగా ఉందా? దోశలేసి పెట్టనా? ఏదో ఒకటి పట్టుకురా, బాగా ఆకలిగా అనిపిస్తోంది. ఉండండి ఒక్క నిమిషం అంటూ వంటింట్లోకి వెళ్ళింది సీతమ్మ. ఫ్రిడ్జ్లో నుంచి దోశల పిండి తీసి దోశలు వేద్దామని పెనం పెట్టింది స్టవ్ మీద. ఏంటి సీతమ్మ, ఎవరికి దోశలు? చిన్నమ్మాయి గారికి ఆకలేస్తోందంటమ్మా. అవునా, నేను వేస్తానుగా. ఊరుకోండమ్మా, అందరికీ మీరు ఒక్కరూ ఎక్కడ చేసి పెడతారు? అయినా వచ్చినప్పటి నుంచి కూర్చోకుండా అలా చేస్తూనే ఉన్నారు. కూర్చోండి, ఇంట్లో ఇంతమంది పనివాళ్ళు ఉన్నారు, మీరు చేయాల్సిన అవసరం ఏముంది? నేనున్నది ఇందుకే కదా. సీతమ్మ, మా ఇంట్లో పని చేయడం అలవాటు నాకు, ఇలా ఖాళీగా కూర్చోలేను. మీరు మరొక పని చేస్తున్నారు కదమ్మా, నా చెయ్యి ఖాళీగానే ఉంది అని మాట్లాడుతూనే దోశలు వేసింది సీతమ్మ. చట్నీ వడ్డించుకుని తీసుకువెళ్ళి చిన్ని చేతికిచ్చింది. Thanks Seethamma.
పర్లేదు అమ్మాయి గారు, మీరు శుభ్రంగా తిని ఎన్ని రోజులైంది, ఆకలని అడిగారు, అదే సంతోషం. చిన్ని 2 దోశలు తిందో లేదో మళ్ళీ కడుపులో తిప్పుతున్నట్లు అనిపించింది. చాలు ఇంక నేను తినలేను అంటూ వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని చిన్నగా అమల దగ్గరికి వచ్చి, అత్తయ్య ఏమైనా హెల్ప్ చేయనా అడిగింది. నాకే పని లేదు, నువ్వు నాకేం హెల్ప్ చేస్తావు? సారీ చిన్నగా అంది చిన్ని. సారీనా? ఎందుకురా? మీతో కొంచెం నిన్న పొగరుగా మాట్లాడాను నేను. నాతోనా? ఎప్పుడురా? ఎప్పుడు మాట్లాడావు? నిన్న నైట్ మీ అబ్బాయి నాకొద్దు అంటూ ఏదేదో మాట్లాడాను కదా, మీకు బాధ కలిగించి ఉంటే సారీ. కావాలని మాట్లాడలేదు, ఏదో బాధ, ఏడుపు వచ్చేసింది నాకు, అలా ప్రవర్తించి ఉండకూడదు. అరే చిన్ని, నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వద్దు. వాడి బిహేవియర్ అలా ఉంది కాబట్టి నువ్వు అలా ప్రవర్తించావు. అంతకుముందు నువ్వు ఎలా ఉండేదానివో నాకు తెలియదా? బుగ్గ మీద చిన్నగా తట్టి నవ్వింది అమల. అమల నవ్వుతుంటే హాయిగా అనిపించింది చిన్నీకి. సరే అత్తయ్య, నేను హాస్పిటల్కి వెళ్ళొస్తాను. హాస్పిటల్ ఎందుకు? ఒంట్లో బాలేదా? ఏదైనా ప్రాబ్లంగా అనిపిస్తోందా? ఆహా, అలా ఏమీ లేదు. ఒక్కసారి డాక్టర్ గారితో మాట్లాడి కాలేజీకి వెళ్దామని. అసలే నేను స్టడీస్లో యావరేజ్గా ఉన్నాను, పైగా మిడిల్ జాయినింగ్, అనుకోకుండా ప్రెగ్నెన్సీ, కొంచెం తలదించుకుని ఇబ్బందిగా మాట్లాడుతోంది చిన్ని. సరే, నీతో పాటు నేను వస్తాను. వద్దత్తమ్మా, నేను వెళ్తాను. ఇప్పటికే మీరు నా కోసం చాలా శ్రమ తీసుకున్నారు. మరేం పర్వాలేదు, కారులో వెళ్ళి కారులో వచ్చేస్తాను. నీ మొహం, నేనేం శ్రమ తీసుకున్నాను? ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఏ పని ఉంది నాకు? మన ఇంట్లో అయితే ఎంత పని చేసేదాన్ని, ఇక్కడ పని లేక చిరాకు వస్తుంది నాకు. కాసేపు నీతో పాటు బయటికి వచ్చినట్లుంటుంది, పద వెళ్దాం. అలా కాదత్తమ్మా, అమ్మమ్మగారు వచ్చారు కదా, మీరిలా నాతో పాటు హాస్పిటల్కి వస్తే రావడానికి అట్లీస్ట్ 3 అవర్స్ పడుతుంది. అప్పటి వరకు ఆవిడికి కంపెనీ ఎవరిస్తారు? చిన్ని, పోనీ రేపు వెళ్ళకూడదు, ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోదాము. ఒకవేళ డాక్టర్ గారు నీకు పర్మిషన్ ఇస్తే అటు నుంచి అటే కాలేజ్కి వెళ్దువు కానీ మీ ప్రిన్సిపల్ దగ్గరికి నేను వచ్చి మాట్లాడతాను, నా మాట విను అంది అమల. ఇంకా అమలతో ఆర్గ్యూ చేయకూడదు అనిపించింది చిన్నీకి. సరే అత్తమ్మ, రేపు వెళ్దాం అంటూ తన రూమ్లోకి వెళ్ళి లీలాకి మెసేజ్ చేసి వర్క్ మొత్తం షేర్ చేయమంది. లీలా తను కంప్లీట్ చేసిన వర్క్ మొత్తం ఫొటోస్ తీసి చిన్నికి షేర్ చేసింది. సరే గాని ఎలా ఉన్నావే? బానే ఉన్నాను. మీ ఇంట్లో పరిస్థితి ఏమైంది? మీ వారు వచ్చారా? ఏమైనా గొడవ జరిగిందా? అడిగింది లీలా.
వచ్చారు, చిన్న గొడవ జరిగింది. నేనింకా గొడవని పెంచాలని అనుకోవట్లేదు. అంటే అతని తప్పుని యాక్సెప్ట్ చేస్తావా? లేదు, నిజం తెలిసే వరకు సైలెంట్గా ఉందామని అనుకుంటున్నాను. మాటలతో మా మధ్య దూరాన్ని పెంచాలని అనుకోవట్లేదు. విక్కీ తప్పుడు మనిషి అంటే నేను నమ్మలేను. అలా అని నా కళ్ళ ఎదురుకుండా కనిపిస్తున్న ఈ ప్రూఫ్స్ని కూడా నమ్మకుండా ఉండలేను. వీటి గురించి క్లారిటీ వచ్చే వరకు నేను విక్కీతో ఒక ఫ్రెండ్లాగా ఉందామనుకుంటున్నాను. అబ్బా ఛా, అది జరిగే పనేనా? హస్బెండ్ అండ్ వైఫ్ ఫ్రెండ్సా? నెవ్వర్, అస్సలు అలా జరగదు. చూడు లీలా, మా విషయంలో నువ్వు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నావని నాకు అనిపిస్తోంది. ప్లీజ్ ఇంకా నా పర్సనల్ విషయాల గురించి డిస్కషన్ ఆపేసెయ్యి. నేను విక్కీ బాగానే ఉన్నాము, మా గురించి నువ్వు బాధపడక్కర్లేదు. వర్క్ చాలా ఉంది కదా, కంప్లీట్ చేస్తాను, బాయ్ అంటూ లీలాకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కాల్ కట్ చేసింది. కాల్ అయితే కట్ చేసింది కానీ లీలా మాటలు బ్రెయిన్లో అలా తిరుగుతూనే ఉన్నాయి. మీ మధ్య ఫ్రెండ్షిప్ అస్సలు వర్కౌట్ అవ్వదు. మీరిద్దరూ భార్యాభర్తలు. మా మధ్య అనురాగం ఉన్నా లేకపోయినా విభేదాలు రాకుండా ఉంటే చాలు. ఒకవేళ అమ్మమ్మగారు చెప్పినట్లు విక్కీ ఏ తప్పు చెయ్యకుండానే నేను తనని బ్లేమ్ చేస్తే, ఆ విషయం నాకు తర్వాత తెలిస్తే నన్ను నేను క్షమించుకోలేను. అంతకంటే అమ్మమ్మగారు చెప్పినట్లు ఓర్పుగా ఉండడమే మంచిది. బెడ్ షేర్ చేసుకుంటేనే భార్యాభర్తలా? ఫ్రెండ్స్గా ఉండకూడదా భార్యాభర్తలు? లీలా ఏం మాట్లాడుతోంది? స్టూపిడ్. ఒక్కొక్కసారి మన ఫ్రెండ్సే మనకి రాంగ్ డెసిషన్ ఇస్తూ ఉంటారు. మనమే ఆలోచించుకోవాలి మనకి ఏది మంచి ఏది చెడు అని. ప్రస్తుతం లీలా నాకు మంచి చేస్తున్నా అనుకుని రాంగ్ వే చూపిస్తోంది అనుకుంటూ తన బ్రెయిన్ని డైవర్షన్ చేయడానికి వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తోంది చిన్ని. దాదాపు 2 గంటలు కాన్సన్ట్రేషన్గా వర్క్ చేసింది. చాలా వరకు కంప్లీట్ అయిపోయింది వర్క్. అమ్మాయి చిన్ని, భోజనానికి రావే అన్న అలివేలు పిలుపుతో పుస్తకాలు పక్కన పెట్టి బయటికి వచ్చింది చిన్ని. మంచి గుమగుమలు వస్తున్నాయి. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్యా చాలా రకాలు చేసినట్లున్నారు? నేను కూర పప్పు పులుసు వండాను చిన్ని. నీకోసం మా అత్తగారు కొంగు బిగించారు ఈరోజు. చింతకాయ పచ్చడి చేశారు, మామిడికాయ పప్పు చేశారు. మీ అమ్మమ్మగారి వంట రుచి చూడు, అద్భుతంగా ఉంటుంది. అవునా? ఎందుకు అమ్మమ్మగారు, సీతమ్మ ఉంది కదా చేయడానికి. అంటే ఏంటే, నా చేతి వంట తినవా నువ్వు? మీ అత్తగారు నన్ను వంటింట్లోకి రానిస్తే కదూ నీకోసం యుద్ధం చేసి మరీ పచ్చడి చేసి పెడితే ఇలా అంటావా?
కోపంగా అంది అలివేలు. ఓ అవునా, అయితే తప్పకుండా తింటాను అంది చిన్ని అలివేలు కోపాన్ని చూసి తనని కంట్రోల్ చేయడానికి. అలా అన్నావు బాగుంది, కూర్చో. వేడి వేడి అన్నంలో అంత శనగ నూనె వేసుకుని చింతకాయ పచ్చడి కలుపుకొని తింటే నీకు చాలా హితవుగా అనిపిస్తుంది, వాంతులు అవ్వవు, తిన్నది ఇముడుతుంది అంటూ తానే దగ్గర ఉండి వడ్డిస్తూ వణుకుతున్న చేతులతో కొంచెం కొంచెం కింద పోస్తోంది. అత్తయ్య గారు వడ్డించడం కూడా మీరే చెయ్యాలా? నేను వడ్డిస్తాను, మీరు కూర్చోండి అంటూ అలివేలుని కూర్చోపెట్టి అందరికీ వడ్డించింది అమల. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుందో లేదో చిన్ని అమృతం తిన్నట్లే అనిపించింది. వావ్, అమేజింగ్, చాలా బాగుంది. ఇలాంటి టేస్ట్ నాకు అస్సలు తెలియదు. దీని పేరు? దాని పేరు చింతకాయ పచ్చడి బోసి నోటితో నవ్వింది అలివేలు. ఓహ్, చాలా బాగుంది, మీకు ఇంత బాగా వంట వచ్చా అంది చిన్ని. చూసావా నీ కోడలు ఎంత మాట అనేసిందో, అందుకనే అప్పుడప్పుడు నాకు వంటిల్లు అప్పజెప్తూ ఉండాలి. అదేదో నీ సామ్రాజ్యమే అన్నట్లు నన్ను వంటింట్లోకి కూడా రానివ్వవు. నాకు వంట రాదు అనుకుంటోంది నీ కోడలు కోపంగా అంది అలివేలు. అత్తయ్య గారు మీరు కారం తినేస్తున్నారు, బీపీ పెరిగిపోతోంది అంది అమల చిరునవ్వు నవ్వుతూ. ఏమిటి ఆ నవ్వు? పెద్దలంటే బొత్తిగా భయం లేదు నీకు. అవునండి, నాకు అస్సలు భయం లేదు. తెలుస్తూనే ఉంది, మా రోజుల్లో లేవమ్మా ఇలాగా అత్తగారి ముందు నవ్వడమే అంటూనే తనకి వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకోలేక బోసి నోటితో నవ్వింది అలివేలు. అలివేలు నవ్వడం చూసి అందరూ నవ్వారు. చిన్ని నవ్వడంతో ఎక్కడా లేని ఆనందం వచ్చేసింది విక్కీకి. హుషారుగా ఆఫీస్కి వెళ్ళాడు. శ్రమ దోపిడీ నశించాలి అని నినాదాలు చేస్తూ రాళ్ళు రువ్వుతున్నారు. శ్రద్ధ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ బిల్డింగ్పై దాడి జరుగుతోంది. మరొక వైపు మీడియా వాళ్ళు నానా రచ్చ చేస్తున్నారు. వర్కింగ్ యూనియన్ మెంబర్స్ అందరూ ఒకే మాట మీద ఉండాలి, ఐకమత్యమే మహాబలం. వర్కర్ల లీడర్ గట్టిగా అరిచి మరీ వాళ్ళల్లో మోటివేషన్ తెస్తున్నాడు. అతను చెప్తుంటే మిగిలిన వాళ్ళందరూ గట్టిగా నినాదాలు చేస్తున్నారు. నానా హడావిడిగా ఉందక్కడ. విక్కీకి ఏమీ అర్థం కావట్లేదు. ఏంటి ఏమైంది అంటూ వాళ్ళ మధ్యలోకి వచ్చాడు. వాళ్ళల్లో ఒకడు విపరీతమైన కోపంతో చేతిలో ఉన్న రాయిని విసిరి కొట్టాడు. అది విక్కీ తలకి తగిలి ఒక్కసారిగా రక్తం చిమ్మింది. సెక్యూరిటీ వాళ్ళు ఒక్కసారిగా అలర్ట్ అయ్యి విక్కీని వెంటనే లోపలికి తీసుకువెళ్లారు. ఏం జరిగింది? ఏమిటి న్యూసెన్స్? వర్కర్స్ అందరూ ఎందుకు అలా ధర్నా చేస్తున్నారు అని స్టాఫ్ మెంబర్స్ని నిలదీసి అడిగాడు విక్కీ. సార్, వాళ్ళకి 3 మంత్స్ నుంచి శాలరీ ఇవ్వట్లేదుట. బోనస్ ఇస్తామని మాయమాటలు చెప్పి రాత్రి పగలు అన్న తేడా లేకుండా పని చేయించుకున్నారు కానీ కనీసం నెలవారీ జీతం కూడా ఇవ్వలేదు. ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతున్నాము అంటూ ఒక్కసారిగా అందరూ దండెత్తి వచ్చారు సార్. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎప్పటికప్పుడు శాలరీస్ ఇస్తున్నాం కదా. లేదు సార్, ఎవరికీ శాలరీస్ రావట్లేదు.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎప్పటికప్పుడు నేను చెక్స్ మీద సైన్ చేసి పంపిస్తున్నాను. నారద్ గారు అని గట్టిగా అరిచాడు విక్కీ. సార్, నారద్ గారు రిజైన్ చేశారు. నారద్ అసిస్టెంట్ భార్గవి భయపడుతూ ముందుకు వచ్చి చెప్పింది. వాట్? ఏం మాట్లాడుతున్నావు? అవును సార్, నిన్ననే రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అతని రిజిగ్నేషన్ ఎవరు యాక్సెప్ట్ చేశారు? ఆ లెటర్ ఒకసారి తీసుకురండి. విక్కీ చాలా కోపంగా అరిచినట్లు మాట్లాడడంతో గబగబా వెళ్ళి తీసుకువచ్చి లెటర్ ఇచ్చింది నారద్ అసిస్టెంట్ భార్గవి. నేను సైన్ చేయకుండా ఈ రిజిగ్నేషన్ లెటర్ ఎలా యాక్సెప్ట్ చేశారు? వెంటనే కాప్స్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. చీటింగ్ కేసు ఫైల్ చేయండి. ఆర్డర్స్ పాస్ చేసి ఎన్ని నెలల నుంచి వర్కర్స్కి, ఎంప్లాయీస్కి అందరికీ శాలరీస్ వచ్చి ఎన్ని రోజులు అయ్యింది ఎంక్వైరీ చేస్తే 3 మంత్స్ నుంచి ఎవ్వరికీ శాలరీస్ వెళ్ళట్లేదని తెలిసి షాక్ అయిపోయాడు విక్కీ. How dare you! ఇంతటి దగానా! వర్కర్స్కి ఇవ్వవలసిన శాలరీస్ అన్నిటినీ కాజేశాడు. గత 5 ఏళ్లుగా అకౌంట్స్లో దాదాపు 5 కోట్లకు పైగానే తప్పుడు లెక్కలు సబ్మిట్ చేశాడు. అసలు నాకు ఫస్ట్ నుంచి అతని మీద డౌట్ ఉంది. కానీ నిర్ధారణ చేసుకోలేక ఇంతటి పెద్ద బాధ్యత వీడి చేతుల్లో పెట్టి తప్పు చేశాను. ఇప్పుడు వర్కర్స్ అందరూ ఎదురు తిరిగి వర్క్ చేయకుండా మానేస్తే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ నా చేతుల్లోకి రావడం ఏమో కానీ ఉన్న కంపెనీ దివాలా తీస్తుంది. పట్టుమని ఒక నెల రోజులు వర్క్ చేయకపోతే చాలు. ఆలోచిస్తుంటే విక్కీకి గుండెలు దడదడలాడాయి. గోల చేస్తున్న యాజమాన్యం మొత్తానికి వినిపించేలాగా అనౌన్స్మెంట్ చేస్తున్నాడు విక్కీ. ప్లీజ్ లిజన్ ఎవ్రీబడి, మీకు 3 మంత్స్ నుంచి శాలరీస్ రావట్లేదని నాకు అస్సలు తెలియదు. నన్ను నమ్మండి, నేను కూడా మీలాంటి మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని, మీలా ఒక్కడిని. మన కంపెనీలో పనిచేస్తూ మనకిందే గోతులు తవ్వే క్యారెక్టర్లెస్ ఫెలో వల్ల మీరు ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చింది. అందుకు నేను చాలా బాధపడుతున్నాను. మీ సమస్యలను క్లుప్తంగా ఇకపై నేను తెలుసుకుని మరొకసారి మీ జీవితాలలో ఆర్థిక సమస్య మీ ముందుకు రాకుండా చూసుకుంటాను. ఎప్పటికప్పుడు మీ జీతాలు మీకు అందేలాగా చేస్తాను. నన్ను నమ్మండి. ప్రతి వర్కర్ శ్రమని నేను గౌరవిస్తాను. మీరు లేనిదే ఈ కంపెనీ లేదు. మీ అందరూ ఈ కంపెనీకి వెన్నుముక లాంటి వాళ్ళు. ప్రతి ఒక్కరికి డబుల్ బోనస్తో ఇంక్రిమెంట్ ఇస్తున్నాను. 3 నెలల నుంచి విశ్రాంతి అనేదే లేకుండా వర్క్ చేసిన మీ శ్రమని గుర్తించి 15 డేస్ లీవ్ ఇస్తున్నాను అని అనౌన్స్మెంట్ చేశాడు. అప్పటి వరకు బాధతో ధర్నా చేసిన శ్రామికులందరూ వెంకట్ వాయిస్ విని ఆనందంతో కేరింతలు కొడుతున్నారు. విక్కీ ఆ రోజు ఈవినింగ్ వరకు వర్కర్స్తో డిస్కషన్ చేసి ప్రతి ఒక్కరికి రావాల్సిన జీతం కంటే డబల్ బోనస్ ఇస్తూ ప్రతి ఒక్కరి నమ్మకాన్ని తిరిగి గెలుచుకున్నాడు. తనపై చేయి చేసుకున్న వర్కర్ కన్నీళ్లతో విక్కీ ముందుకు వచ్చి, క్షమించండి సారు, కడుపు మండి కొట్టాను అన్నాడు కన్నీళ్లతో.
It's okay, I understand. నాకు కూడా ఆకలి బాధ తెలుసు, నన్ను క్షమించండి అంటూ విక్కీ చాలా వినయంగా ఆ వర్కర్స్ అందరికీ శాలరీస్ తిరిగి ఇచ్చి ఎంప్లాయీస్ అందరితో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, మీకు 3 మంత్స్ నుంచి శాలరీస్ రాకపోతే నా వరకు రాకుండా ఇంత నెగ్లెక్ట్ ఎలా చేశారు? మీరైనా నాకు చెప్పాలి కదా. సారు, నారద్ గారి దృష్టికి మేము చాలాసార్లు మా సమస్యని తీసుకువెళ్ళాము. ఎన్నోసార్లు శాలరీ గురించి మాట్లాడాము. కంపెనీ దివాలా తీసే పరిస్థితుల్లో ఉంది. సార్ బెంగళూరు వెళ్తున్నారు. ప్రెజెంటేషన్ సక్సెస్ అయ్యి వచ్చే వరకు వెయిట్ చేయండి. మీకు రావాల్సిన జీతాల కన్నా డబుల్ ఇంక్రూమెంట్స్ మీకు వస్తాయి అంటూ ఆశ చూపించారు. లాస్ట్కి ఇలా అందరినీ మోసం చేసి ఎక్కడికో పారిపోయాడు. ఎక్కడికి పోతాడు? ఎక్కడికి పోలేడు. ఖచ్చితంగా పట్టుకుందాము. ఒకరిద్దరిని కాదు వాడు మోసం చేసింది, మన కంపెనీ నమ్మకాన్ని. కంపెనీ అంటే నేను ఒక్కడిని మాత్రమే కాదు, కొన్ని వందల మంది వర్కర్స్, వాళ్ళ మీద ఆధారపడిన ఎన్నో మధ్యతరగతి కుటుంబాలను, ఎంతోమంది వీడు చేసిన పని వల్ల జీతాలు రాక వాళ్ళ స్థాయికి మించి అప్పులు చేసి ఆ అప్పులకు వడ్డీలు కట్టలేక నానా నరకయాతన పడి ఉంటారు. ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిగా నాకు ఆ బాధ తెలుసు. అంత ఈజీగా వాడిని అస్సలు వదిలిపెట్టను అంటూ కాప్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? అడిగాడు భార్గవి వైపు సీరియస్గా చూస్తూ. సార్ వస్తున్నారు సార్ అందవే. విక్కీకి మనసంతా బాధతో నిండిపోయింది. వాళ్ళంతా ఎంత నరకం అనుభవించి ఉంటారు. ఆ వర్కర్ వెళ్తూ వెళ్తూ ఏమన్నాడు? ఆకలి బాధను తట్టుకోలేక కొట్టాను సార్ అన్నాడు కదా. తలుచుకుంటే విక్కీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. వాళ్ళ నాన్న విద్యాధర్ గుర్తుకు వచ్చాడు. చిన్నతనంలో వాళ్ళ నాన్న చేసిన పనులు గుర్తుకు వచ్చాయి. అరే, ఇంత పెద్ద బాధ్యత నేను తీసుకున్నప్పుడు సరిగ్గా వర్క్ చేయాలి కదా. నేను ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నాను? ఈరోజు నారద్ తీసుకున్నది నా డబ్బు కాదు, ఎంతోమంది శ్రామికుల శ్రమ, మరి ఎంతోమంది ఎంప్లాయీస్ల కష్టం. ఈడియట్, ఇలాంటి వాడికి ఇంత పెద్ద బాధ్యత అప్పగించినందుకు నాకే బుద్ధి లేదు. కాప్స్ రాగానే క్లియర్గా నారద్ గురించి A to Z explain చేసి కేస్ ఫైల్ చేసి సిగ్నేచర్ చేశాడు వెంకట్. ప్లీజ్ వీలైనంత త్వరగా ఈ కేసు సాల్వ్ చేయండి. I will my level best sir, తప్పకుండా ట్రై చేస్తాము అంటూ పోలీస్ ఆఫీసర్స్ మరి కొంతమంది ఎంప్లాయీస్ని వర్కర్స్ని కూడా నారద్ గురించి అడిగి డీటెయిల్స్ తీసుకుని అతని ఫోటో క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ, ఓకే సార్ ఫైన్, 1 వీక్లో పట్టుకోవడానికి ట్రై చేస్తాము.
అతని గురించి ఏమైనా మీకు తెలిస్తే వెంటనే చెప్తాను, స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని క్లియర్గా చెప్పి వెళ్ళాడు పోలీస్ ఆఫీసర్. అలివేలు ఉదయం వచ్చి సాయంత్రం వరకు ఉండి ఇంటికి బయలుదేరింది. అదేంటమ్మమ్మగారు వెళ్ళిపోతారా? అత్తయ్య వెళ్ళిపోవాల్సిందేనా అంటూ అమలా చిన్ని ఇద్దరూ అడిగారు. అమ్మాయిలు, అక్కడ మన ఇల్లు ఒకటి ఉంది, మర్చిపోతున్నారు మీరిద్దరూ కూడా. ఇంటి కోడళ్ళు ఇంటిని కనిపెట్టుకుని ఉండాలి. మీరిద్దరూ ఇక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నారు. క్రీస్తు శతాబ్ద కాలంలో ఆ ఇంటికి కోడలుగా వచ్చిన నాకు మాత్రం ఆ ఇంటి మీద ఆప్యాయత తగ్గలేదు. వదిలేస్తే నీ చిన్న కోడలు నందిని చెత్తబుట్ట చేస్తోంది ఇంటిని. ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంటికి వచ్చేది. లక్ష్మీదేవి వస్తేనే కదా చింతలు బాధలు కష్టాలు గట్టెక్కేది అని బోసి నోటితో కొంచెం నత్తిగా మాట్లాడుతూ, వెళ్ళొస్తాను, కావాలంటే మళ్ళీ 2 రోజుల తర్వాత వస్తానులే అంటూ సెలవు తీసుకుని చిన్ని వాళ్ళ కారులో ఇంటికి చేరుకుంది. మార్నింగ్ ఆఫీస్కి వచ్చిన విక్కీ ఈ సమస్యని ఒక కొలిక్కి తీసుకురావడానికి ఈవినింగ్ వరకు పట్టింది. టైం ఇట్టే గడిచిపోయింది. కానీ ఒక పెను ప్రమాదం తప్పినందుకు ఆనందించాలో, ఇంతటి ప్రమాదం నమ్మకూడని వ్యక్తిని నమ్మడం వల్లే వచ్చింది అని బాధపడాలో విక్కీకి అర్థం కాలేదు. ఇంటికి ఎలా వచ్చాడో ఏంటో తనకే తెలియలేదు. చాలా బాధగా కాళ్ళు ఈడ్చుకుంటూ చిన్ని వాళ్ళ ఇంటికి వచ్చి సోఫాలో కూలబడ్డాడు. విక్కీ తలకి అంత పెద్ద దెబ్బ కట్టుకట్టి ఉండడం చూస్తూ విక్కీని చూస్తూనే, ఒరేయ్ ఏమైందిరా అంటూ అమల చేతిలో పనిని అక్కడే వదిలేసి కంగారుగా వచ్చి కొడుకుని తేరిపారా చూసుకుంటూ, ఏమైంది కన్నా అంది. ఏమీ లేదమ్మా, చిన్న దెబ్బ. చిన్న దెబ్బ ఏంట్రా, ఇంత పెద్ద కట్టు కట్టారు, ఏది చూడని? అమల కళ్ళల్లో కన్నీళ్ళు. చాలా పెద్ద దెబ్బ తగిలిందిరా, ఏమైంది, పడిపోయావా? అమ్మా ఏమీ లేదు, చిన్న గొడవ. గొడవ? మళ్ళీ గొడవలకు వెళ్ళడం మొదలుపెట్టావా? ఎవరితో గొడవ? అయినా ఎప్పుడూ నువ్వే కొట్టేవాడివి, ఈసారి నిన్నెవరు కొట్టారు? ఆశ్చర్యంగా కొడుకు వైపు చూస్తూ ఆదుర్దాగా అడుగుతోంది అమల. అబ్బా అమ్మా, నేను ఏ గొడవలకి వెళ్ళలేదు, కంపెనీ గురించి పనిచేసే వర్కర్స్తో చిన్న గొడవ. ఏమైందిరా, గొడవ ఏమిటి? అమ్మా ప్లీజ్, చాలా తలనొప్పిగా ఉంది, కొంచెం టీ పెట్టి తీసుకురా, తర్వాత అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయ్యో తలనొప్పిగా ఉందా, ఉండు టీ తీసుకువస్తాను అంటూ గబగబా వంటింట్లోకి వెళ్ళింది అమల. అమల 5 నిమిషాల్లో టీ పెట్టి తీసుకువచ్చింది. చిన్ని ఏదమ్మా అడిగాడు టీ తాగుతూ. నిద్రపోతోందిరా, చాలా రోజుల తర్వాత కడుపు నిండా తింది, అందుకే కంటి నిండా నిద్ర వచ్చేసినట్లుంది. అవునా, సరే రెస్ట్ తీసుకొని నేను ఇంటికి వెళ్తాను. ఒరేయ్, ఇంత పెద్ద దెబ్బ తగిలింది, నొప్పికి రాత్రి జ్వరం కూడా రావచ్చు, ఇంటి దగ్గర ఉంటే ఎవరు చూస్తారు నిన్ను? ఏంటమ్మా నువ్వు, చిన్న దెబ్బే, ఏమీ కాదులే. ఏది చిన్న దెబ్బ, కండ కనిపించేలాగా తగిలింది, తలకు కట్టిన ఆ కట్టు నిండా రక్తమే.
చిన్న దెబ్బ ఏమీ కాదు, బాగా తగిలింది, వాపు కూడా కనిపిస్తోంది. మాట్లాడకుండా మాట విను. ఈ పూటకి ఇక్కడే ఉండు. రాత్రి జ్వరం రాకపోతే ఉదయాన్నే వెళ్దువు గాని. నా మాట కాదని నువ్వు వెళ్తే మాత్రం నేను నీతో మాట్లాడను అంటూ చెప్పేసి విక్కీ సమాధానం కోసం వెయిట్ చేయకుండా వంటింట్లోకి వెళ్ళింది అమల. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.